హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ని మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామి పూజ కూడా చేసుకుంటున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మీకు హెల్ప్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో వచ్చే మంచి మంచి వీడియోల్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు ఈ వీడియోలో నేను జొన్న రొట్టెలు చల్లారినా కూడా అస్సలు గట్టిపడకుండా సాఫ్ట్గా ఉండేలాగా చూపిస్తాను. అందులోకి కాంబినేషన్గా బంగాళదుంప కుర్మాని ఉల్లి వెల్లుల్లి లేకుండా కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా చేశారంటే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లి వెల్లుల్లి వేయనప్పటికీ చాలా రుచిగా ఉంటుంది. మీలో ఎవరైనా పసుపు రంగు పుచ్చకాయని ఎప్పుడైనా చూసారా? వీలైతే తప్పకుండా కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. వెంకటేశ్వర స్వామి పూజ కోసం ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అయిపోయే రవ్వ కేసరి ప్రసాదం చేయడం కోసం ప్యాన్లోకి ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకుని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. ఒక బౌల్లోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వ, 1.25 పంచదారని వేసుకోవాలి. రవ్వ ఫ్రై చేసిన రవ్వని తీసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే రవ్వని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ మరుగుతుండగా సిమ్లో పెట్టుకుని రవ్వని అట్లకాడతోటి కలిపినట్లయితే ఈజీగా మూవ్ అవుతుందండి. రవ్వ ఉండకట్టకుండా ఉంటుంది. ఇలా దగ్గర పడిన తర్వాత మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకుని కలుపుకుంటే ఇన్స్టెంట్గా రవ్వ కేసరి రెడీ అవుతుంది. కావాలనుకుంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ప్రసాదాన్ని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. శనివారం రోజున శ్రీ వెంకటేశ్వర స్వామికి దీపారాధన చేయడం కోసం రాగి ప్లేట్లో 7 ఒత్తులని ఆవునేతిలో ముంచి ఒక ఒత్తి కింద చేసుకుని మరికొంచెం ఆవు నెయ్యి వేసుకుని డైరెక్ట్గా అగ్గిపుల్లతోటి కానీ అగరవత్తితోటి కానీ వెలిగించకుండా అగరవత్తికి కొద్దిగా దూది చుట్టి ఆవునేతిలో ముంచి ఈ విధంగా దీపాన్ని పెట్టుకోవాలి.
హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం. కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. మాతః సమస్త జగతాం మధుకైటభారేః వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తే శ్రీస్వామి నిసృత జనప్రియదానశీలే శ్రీ వెంకటేశ దయతే తవ సుప్రభాతం.
తవ సుప్రభాతమరవిందలోచనే భవతు ప్రసన్నముఖచంద్రమండలే విధిశంకరేంద్ర వినితాభిరర్చితే వృషశైలనాథయితే దయానిదే. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద.
పూజ కంప్లీట్ అయిపోయిందండి. పూజలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇడ్లీ వేస్తున్నాను. ఇడ్లీలోకి కాంబినేషన్గా కంది పొడిని చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. టిఫిన్స్లోకనే కాదు, అన్నంలోకి కూడా కలుపుకుని తినచ్చు. ఈ కందిపొడిని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు కందిపప్పుని వేసుకుని కందిపప్పు సగం పైగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చీలను వేసుకోవాలి. కందిపప్పు వేగితే కమ్మటి వాసన వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, ఒక స్పూను జీలకర్రని వేసుకుని కందిపప్పు మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్యాన్ వేడికే మరి కొంచెం ఫ్రై అవుతుంది. చల్లారిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఈలోగా ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి ఇడ్లీల మీదకి కరిగించిన నెయ్యి, కందిపొడి చాలా బాగుంటుందండి. మధ్యాహ్నం భోజనంలోకి క్యాబేజీ మజ్జిగ పచ్చడి, బంగాళదుంప వేపుడిని చేశానండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. క్యాబేజీ మజ్జిగ పచ్చడిని మీకు చూపిస్తున్నాను. ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిటికెడు ఇంగువ వేసుకుని అల్లం తరుగు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. క్యాబేజీ మజ్జిగ పచ్చడికి చాకుతోటి క్యాబేజీని కట్ చేయకుండా మీడియం హోల్స్ ఉన్న వెంపు తురుముకుంటే బాగుంటుందండి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వేసాం కాబట్టి క్యాబేజీ నుంచి వచ్చే వాసన తగ్గుతుంది. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఓవర్గా కుక్ చేయనవసరం లేదు. ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఈ మజ్జిగ పచ్చడిలోనే ఆవ కూడా పెట్టుకుంటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా ఇందులోకి కొత్తిమీర తరుగును వేసుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పెరుగుని ఎటువంటి గడ్డలు లేకుండా గిలక్కొట్టుకుని వేసుకోవాలి. లేదంటే చిక్కటి మజ్జిగనైనా వేసుకోవచ్చు. అంతే, ఎంతో కమ్మగా ఉండే క్యాబేజీ మజ్జిగ పచ్చడి రెడీ అయింది. ఈవినింగ్ స్నాక్లోకి పుచ్చకాయ పెడుతున్నానండి పిల్లలకి. ఈ పుచ్చకాయ చాలా బాగుంటుంది.
నైట్ డిన్నర్లోకి జొన్న పిండితోటి చపాతీలు చేశానండి. చల్లారినా కూడా గట్టి పడకుండా చాలా సాఫ్ట్గా కుదురుతాయి ఈ విధంగా చేశారంటే. ఇందులోకి కాంబినేషన్గా ఉల్లి వెల్లుల్లి లేకుండా కూరని చూపిస్తున్నాను. అందుకోసం 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చీలను వేడి నీళ్ళల్లో ఒక 10 నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాత మిక్సీ జార్లోకి వీటిని వేసుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే చాలా ఫైన్గా పలుకులు లేకుండా గ్రైండ్ అవుతుందండి. ఇందులోకి అల్లం తరుగు, ఒక 2 మీడియం సైజు టమాటాల తరుగు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఎండుమిర్చిని నానబెట్టుకుని మిక్సీ చేసుకుంటే చాలా మంచి కలర్ వస్తుందండి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఉడికించుకుని మెత్తగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. జొన్నపిండిని కలుపుకోవడం కోసం గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని మరిగించుకోవాలి. ఈలోగా కంచంలోకి జల్లెడి పెట్టుకుని ఒక గ్లాసు జొన్నపిండిని వేసుకుని ఈ విధంగా జల్లించుకోవాలి. మురుమంతా పైకి వచ్చేస్తుంది, మెత్తటి పిండి అడుగుకి దిగుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుని మరిగించుకున్న వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. వాటరు ఎక్కువ పట్టవండి, పిండే ఇంకా ఎక్కువ పడుతుంది కానీ వాటర్ కొద్దిగా తక్కువగానే పడుతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చేతికి తడి చేయి రాసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిని ఏమి నానబెట్టనవసరం లేదండి, అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. నేను ఈలోగా మూత పెట్టుకుని కూరని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అందువల్ల పిండిని కాసేపు పక్కన పెట్టాను. కూరని తయారు చేయడం కోసం ప్యాన్లోకి 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకే ఒక స్పూను కారం వేసుకుని కలుపుకున్న తర్వాత మిక్సీ చేసుకున్న గ్రేవీని వేసుకుని రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే వరకు గ్రేవీని కలుపుతూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మెత్తగా మెదిపి పెట్టుకున్న బంగాళదుంప మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరికొంచెం వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా మగ్గుతుండగా ఇందులోకి కొద్దిగా కసూరి మేతి, పచ్చిమిర్చి, గరం మసాలా, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఉల్లి వెల్లుల్లి వేయకపోయినా చిక్కటి గ్రేవీతోటి చాలా టేస్టీగా ఉంటుంది. జొన్నపిండి చపాతీల కోసం పొడిపిండిని జల్లుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని చపాతీలుగా ఒత్తుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి స్లోగా ఒత్తుకోవాలండి. రౌండ్ షేప్ రావాలంటే ఒక షార్ప్గా ఉండే రౌండ్ ప్లేట్ తోటి కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చపాతీని కాల్చుకోవడం కోసం స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పొగలు వస్తున్నప్పుడు మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ జొన్న చపాతీలను వేసుకుని రెండు వైపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. చల్లారినా కూడా అస్సలు గట్టిపడవండి. ఈ విధంగా చేశారంటే పిండిని ఏమీ నానబెట్టనవసరం లేదు, అప్పటికప్పుడు చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్ని రకాల చపాతీలను ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చపాతీలోకి ఈ బంగాళదుంప కూర చాలా టేస్టీగా కుదురుతుందండి. చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చాలా సులభంగా జొన్న రొట్టెలు అందులోకి కాంబినేషన్గా ఆలూ కుర్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసామో చూసారు కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.